తెలంగాణ రాష్ట్రం మత్స్య సంపదలో మరింత వృద్ధి సాధిస్తోంది. ఇటు వినియోగంలోనూ పురోగతి నెలకొంటోంది. ఇప్పటి వరకు మాంసం వినియోగంలోనే అగ్రభాగాన ఉన్న తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ద్వారా ఉత్పత్తితో పాటు వినియోగం పెరిగింది. దీంతో ఈ ఏడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జల వనరుల్లో ఎనభై కోట్ల అరవై తొమ్మిది లక్షల చేప పిల్లల పంపిణీకి ప్రణాళికలు వేస్తోంది. ఇందుకు అవసరమైన ఏర్పాట్లను చేస్తున్నారు మత్స్యశాఖ అధికారులు.
చేపల ఉత్పత్తి వినియోగంలో తెలంగాణ పురోగతి సాధిస్తోంది. ప్రభుత్వం తీసుకుంటున్న పలు చర్యల కారణంగా రాష్ట్రంలో చేపల ఉత్పత్తి పెరుగుతోంది. మరీ ముఖ్యంగా ఉచిత చేప పిల్లల పంపిణీతో మరింత వృద్ధిని సాధిస్తోంది. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో పదకొండు వేల అరవై ఎనిమిది జలాశయాలు, చెరువులు, ఇతర జల వనరుల్లో యాభై ఒక్క కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో పదివేల ఏడు వందల ఎనభై ఆరు జల వనరుల్లో నలభై తొమ్మిది కోట్ల పదిహేను లక్షల చేప పిల్లలను ఉచితంగా విడుదల చేశారు. దీంతోపాటు మత్స్యకారులకు సబ్సిడీపై వివిధ రకాల పరికరాలు అందజేశారు. ఫలితంగా చేపల ఉత్పత్తి పెరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఇరవై ఏడు వేల నూట ఎనభై తొమ్మిది నీటి వనరుల్లో ఎనభై కోట్ల అరవై తొమ్మిది లక్షల చేప పిల్లలను ఉచితంగా పంపిణీకి మత్స్యశాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరాల్లో లక్షా తొంభై మూడు వేల టన్నుల చేపల ఉత్పత్తి ఉండగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఏకంగా రెండు లక్షల అరవై రెండు వేల టన్నులకు పెరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో వర్షాభావ పరిస్థితుల కారణంగా అక్కడక్కడా ఉచిత చేప పిల్లలను పంపిణీ చేయకపోవడంతో ఉత్పత్తి కొద్దిగా తగ్గింది. ఇక ఈ ఏడాది రెండు లక్షల నలభై వేల టన్నుల ఉత్పత్తి అయింది. రాష్ట్రంలో చేపల వినియోగంలో పట్టణాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లో అధికంగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పట్టణ ప్రజల కంటే రెట్టింపు స్థాయిలో గ్రామీణులు చేపలను తింటున్నట్లు మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బేస్ లైన్ సర్వే తేల్చింది.
చేపలు తినే జనాభాను లెక్కల్లోకి తీసుకుంటే రాష్ట్రంలో తలసరి వినియోగం ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కేజీలుగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కేజీలు ఉండగా పట్టణాల్లో నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కేజీల తలసరి వినియోగం ఉంది. భారత వైద్య పరిశోధనా మండలి సిఫార్సుల ప్రకారం తలసరి చేపల వినియోగం పన్నెండు కేజీలుండాలి. ఆ ప్రకారంగా చూస్తే రాష్ట్రంలో చేపల వినియోగం కొంత తక్కువగానే ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటోన్న వివిధ రకాల చర్యల కారణంగా ఇప్పుడిప్పుడే చేపల ఉత్పత్తి వినియోగంలో అధికంగా మార్పొస్తోంది. పట్టణ ప్రాంత ప్రజల్లో చేపలు తినాలనే కోరిక ఉన్నప్పటికీ అవి అందుబాటులో లేకపోవడంతో తినలేకపోతున్నారని అధికారులు గుర్తించారు. దేశంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో మాంసం ప్రియులు అధికంగా ఉన్నారు. జాతీయ స్థాయిలో డెబ్బై ఒక్క శాతం మంది మాంసం ప్రియులైతే తెలంగాణలో ఏకంగా తొంభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం తింటున్నారు. పశ్చిమ బంగాలో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం, ఏపీలో తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం, ఒడిషా తొంభై ఏడు పాయింట్ రెండు ఐదు శాతం, కేరళలో తొంభై ఏడు శాతం ప్రజలు మాంసం, చేపలు తింటారు. రాష్ట్రంలో చేపలు మాత్రమే తినేవారు తొంభై శాతం మంది ఉంటారని మత్స్యశాఖ నిర్ధారించింది. జాతీయ తలసరి ప్రకారం చూస్తే రాష్ట్రంలో ఇంకా ముప్పై శాతం అదనంగా చేపలు అందుబాటులోకి రావాల్సింది.